హైడ్రా కూల్చివేతల కారణంగా తాము రోడ్డున పడ్డామని మాదాపూర్ సున్నం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వ్యాపారాలు చేసుకుంటున్న వారు విలపిస్తున్నారు. ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేతలు చేపట్టారని ఆరోపిస్తున్నారు.
చిన్న ఇల్లా అసలు టచ్ చేయలేదు, నాకు నోటీస్ లేదు, ఏం లేదంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా. టూ అవర్ టైం ఇవ్వటి ఇస్తలేదండి అసలు. ఎక్కువ టైం లేదు, టూ అవర్ కోసం అడుగుతున్నా. నేను టూ అవర్ టైం ఇస్తే మొత్తం ఖాళీ చేసి చెప్పినండి. ఎవరు రిక్వెస్ట్ చేస్తలేదు. అదే గోదాం అండి నాది, ప్లంబింగ్ మెటల్ లోపల అండి, నాలుగు కోట్ల ప్లంబింగ్ మెటల్ ఉండాలండి నాది. ప్లంబింగ్ మెటల్ ఉండి పైపులు ఫిట్టింగ్లు అన్నీ ఉన్నాయండి దానిలో. అసలు టూ ఒక వన్ అవర్ టైం పడితే ఇస్తలేదండి. ఎవరు ఆఫీసర్స్ దగ్గర రావట్లేదండి అసలు అండి. మన నోటీస్ లేదు, ఏం లేదండి. నోటీస్ ఇచ్చి ఉంటే నోటీస్ నోటీస్ మాట నోటీస్ కూడా లేదు అసలు దానికి. అట్లా చంపించుకోండి, ఎందుకు ఎందుకు చంపిస్తే అట్లా మంచికి చంపిస్తే అయిపోతుందా? డైరెక్ట్ మంచికి సురు పెడితే అయిపోతుంది. అట్లాంటి ఎందుకు చంపిస్తారండి? కూడా కూడా చూడండి నాదండి, అది గుదాం నాదండి. లోపల శమాన్ ఉందండి, శమాన్ కొంచెం టైం ఇమ్మడి ఇస్తలేదండి అసలు. కొద్దిగానే చేసినండి, రిక్వెస్ట్ చేసి చేసిన ఎవరు అసలు ఏంది అసలు లోపల ఇస్తలేదు, అసలు పర్మిషన్ ఇస్తలేదండి లోపల కూడా.
వాళ్ళు ఇగో ముంగటనే మేడం, ఇగో ఈయన్నే ముంగట. ఇప్పుడు మేము ఏడికి పోవాలి? ఈ వానకాలము ఎక్కడ పోవాలి? మేము పేదోళ్ళము, ఎక్కడ పోవాలి మేము? మీరే చెప్పండి. ఏమి చెప్పలేరు మాకు, ఏది చెప్పలేరు మాకు. మేము ఇప్పుడు ఏడికి పోవాలి, ఏడ బతకాలి మేము? మీరు తీసేయండి సడన్గా అంటే మేము ఎక్కడ పోవాలి, ఎక్కడ బతకాలి మేము? మా పిల్లలు ఉన్నారు, మా భార్యలు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఎక్కడ బతకాలి చెప్పండి మీరే. మేడం ఏంటి ఖాళీ చేయండి ఏం చెప్తున్నారు వాళ్ళు? ఖాళీ చేయండి ఏం చెప్తున్నారు? ఈ వాడు భూమి ఏమో నా పట్టా ఉన్నదని మా దగ్గర నెలకు మూడు వేలు కిరాయి తీసుకుంటున్నాడు నెలకు. వాంది ఖాళీ భూమి అంతే, మనకు బాత్రూమ్ లేదు, ఏది లేదు, నీళ్లు లేదు, ఏది లేదు. మేము ఆడుకొని చిప్ప తీసుకొని ఆడుకొని తినేటోళ్ళం మేము.
ఎల్ఆర్ఎస్, యుఎల్సిఎల్ అన్నీ ఉన్నాయి. ఉన్నాక కూడా ఎఫ్టీ ఎఫ్టీ అది హైడ్రా హైడ్రా అని చెప్పేసి మాకు ఈ దౌర్జన్యం చేశారు. ప్రాపర్ డాక్యుమెంట్ అవి ఎల్ఆర్ఎస్, యుఎల్సి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. పర్మిషన్స్ ఇచ్చే ఆఫీసర్లకు లోపడేయరు మీరు. అది లంచాలు తీసుకుంటారు, ఆఫీసర్లు వేస్తారు. ఇక్కడ ఇది మురికి కుంట, ఇక్కడ తాగే నీళ్ళు కాదు, వ్యవసాయం చేసేది లేదు, మురికి కుంట. దానికి ఎఫ్టీఎల్ అని మాకు ఇట్లా ముందు చేస్తారా? నోటీస్ ఇవ్వాలి కదా. సరే ఏం పర్వాలేదు, గవర్నమెంట్ పని చేస్తుంది. నోటీస్ ఇస్తే మేము చదువుకుంటాం కదా. చూడండి.